అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు ఇరవై ఐదవ అధ్యాయం మాఘశుద్ధ ఏకాదశి మహత్యం చదువుకుందాం. సూత మహాముని చెప్పుచున్నారు, ఓ శౌనకాది మహామునులారా, ఈ ప్రకారము విశ్వామిత్రుడు మాఘస్నాన వ్రతాదుల వలన వానరముఖమును పోగొట్టుకొనెను కదా. మాఘశుద్ధ ఏకాదశి మహత్యమును చెబుతున్నాను, శ్రద్ధగా వినుడు. పూర్వకాలమందు దేవతలు రాక్షసులు అమృతము కొరకు పాలసముద్రమును చిలుకగా అమృతము పుట్టెను. ఆ అమృత కలశమును రాక్షసులు హరించి పారిపోవుచుండగా శ్రీ మహావిష్ణువు మూడు లోకములను మోహింపచేయగల స్త్రీ రూపమును ధరించి జగన్మోహనావతారమందు పారిపోవుచున్న రాక్షసులను ఆపి వారి వద్ద ఉన్న అమృత కలశమును లాగుకొని ఇట్లు చెప్పెను. ఓ రాక్షసులారా, మీరును దేవతలు సమముగా కష్టపడి సంపాదించిన పదార్థమును మీరు ఒక్కరు మాత్రమే ఉపయోగించుట తగదు. నేను రాక్షసులైన మీకును దేవతలకును సమానముగా పంచి ఇచ్చెదను. మీరు ఒకవైపునకు దేవతలు మరొక వైపున పంక్తులు తీర్చి కూర్చుండు. మీ ఉభయుల పంక్తుల మధ్య ఉండి మీ హస్తములందు అమృతమును ఉంచెదను అని చెప్పెను. ఆ మాధుర్యమైన మాటలకు రూపమునకు మోహము చెంది వారు మారు పలకక వారు మారు మాట పలకక దేవతలు ఒకవైపున రెండవ వైపున రాక్షసులు పంక్తులు తీర్చి కూర్చుండి. అంతట పంక్తి సౌకర్యముగా ఉండినట్లు మధ్యవర్తులుగా సూర్యచంద్రులను నియమించి స్త్రీ రూపమున మాయా విష్ణువు అమృత కలశమును రెండు భాగములుగా చేసినట్లు నటించి అమృత కలశమును కుడి చేతులతోనూ కళ్ళుతో నిండిన సురకలశమును ఎడమ చేతితోనూ పుంజుకుని దేవతలకు కుడి చేతిలో ఉన్న అమృత కలశము నుండి అమృతమును పోయిచు రాక్షసులకు ఎడమ చేతిలో ఉన్న సురకలశము నుండి సురను పోయిచు సమంగా పంచిపెట్టుచు రాగా సింహిక అను రాక్షసపుత్రుడు రాహు అను రాక్షసుడు మాయారూపమున దేవతల పంక్తిలో కూర్చుండెను. ఆ సంగతి తెలుసుకొనక వాని చేతిలో అమృతమును పోసెను. వాడు వెంటనే నోట్లో పోసుకొనెను. ఆ సంగతి సూర్యచంద్రులు కనిపెట్టి ఈ సంగతి మాయా విష్ణువునకు చెప్పిరి. వెంటనే మాయా విష్ణువు చక్రముచే వాని తలను ఖండించి వేసెను. కానీ అమృ అమృత స్పర్శ వలన వానికి చావు కలగనందున వాని తలకు కేతువని మొండెమునకు రాహు అని పేరు పెట్టి గ్రహమండలమందు నిలిపిరి. రాహుకేతువుల పర్వదినమునందు తమ విరోధులైన సూర్యచంద్రులను మింగుటకు వెళ్ళుదురు. దాన్నే మన జ్యోతిషులు గ్రహణము అని చెప్పుదురు. జగన్మోహిని రూపమున ఉన్న మహావిష్ణువు దేవతలకు అమృతమును రాక్షసులకు అమృతము అని పేల్చు కలును సమముగా పంచిపెట్టి దేవేంద్రుని దగ్గర అమృత కలశమును రాక్షసుల వద్ద సురకలశమును ఉంచి అదృశ్యుడాయను. పిమ్మట రాక్షసులు కల్లును తమకు మాయా విష్ణువు పంచిపెట్టినని తెలుసుకుని దేవతలందు విరోధము గలవారై విచారి విచారించుచు తమ దావులకు తాము తమ తావులకు తాము పోయిరి. అట ఆ అమృత కలశమును దేవేంద్రుడు స్వర్గలోకమునందు జాగ్రత్తగా భద్రపరిచెను. మాయా విష్ణువు అదృశ్యుడగునప్పుడు అమృత కలశమును దేవేంద్రుని వద్ద ఉంచెను కదా. అట్లా అమృత కలశమును ఉంచినప్పుడు ఆ తావునందు కలశము చెమర్చి భూమియందు రెండు బిందువులు పడెను. ఆ రెండు బిందువులు రెండును ఒకటి పారిజాత వృక్షముగాను రెండవది తులసి మొక్కగాను పుట్టి పెరుగుచూ ఉండెను. ఆ ప్రదేశమందు వ్యవసాయం చేయించుకున్న విష్ణుభక్తుడు ఆ రెండు మొక్కలను చూసి వాటి సౌందర్యమునకు వింతపడి ఆ మొక్కలకు చుట్టూ కంచె వేసి ఆవరణ ఏర్పరిచి తక్కిన ప్రదేశమందు పుష్పఫలాదులనిచ్చు మొక్కలను నాటి జాగ్రత్తగా పెంచుచూ ఉండెను.
కొంతకాలమునకు మొక్కలు పెద్దవై పువ్వులను పూచుటకు ప్రారంభం చేసెను. పారిజాత పుష్పము యొక్క ఆకారమునకు అందమునకు పరిమళమునకును తులసి యొక్క అందమునకు పరిమళమునకు వింతపడి తన ఇంటి యందు విష్ణువును విగ్రహరూపంగా ఉంచుకుని నిత్యము పూజించుచు ఏకాదశి దినమున ఉపవసించి ద్వాదశి రోజున బ్రాహ్మణులకు స్వయం పాకమిచ్చి బంధుయుక్తముగా భుజించుచు మహావిష్ణు భక్తి కలిగి భార్యాపుత్రాదులతో సుఖముగా ఉండెను. ఇట్లుండగా దేవేంద్రుడు ఒకనాటి కాలమందు పారిజాత వృక్షము వనం మీదుగా వెళ్ళుచు పారిజాత వృక్షము యొక్క పరిమళమునకు ఆశ్చర్యపడి దిగి పారిజాత వృక్షమును చూసి కొన్ని పుష్పములు కోసి పట్టుకొని వెళ్ళి శచీదేవికి ఇచ్చెను. శచీదేవి పుష్పము యొక్క సౌందర్యానికి పరిమళానికి వింతపడి ప్రతిదినము ఆ పుష్పములను తెప్పించవలసిందని కోరెను. దేవేంద్రుడు శచీదేవి కోరిక మీద గుహ్యకుడను వానిని పిలిచి భూమండలమందు గల విష్ణుభక్తులను కాపుతోటలో పారిజాత పుష్పములను ప్రతిదినము కోసి తీసుకుని రావాల్సిందిగా ఆజ్ఞాపించెను. దేవేంద్రుని ఆజ్ఞ ప్రకారము గుహ్యకుడు విష్ణుభక్తుని తోటకు వచ్చి పుష్పములను తెచ్చుచూ ఉండెను. గుప్తుడు ప్రతిదినము పారిజాత పుష్పములు లేకుండుట చూసి విచారించి ఏమీ తోచక తాను ప్రతిదినము విష్ణుదేవుని పూజించిన నిర్మాల్యమును పారిజాత చెట్టు కొమ్మలయందు పరాకున ఉంచి ఇంటికి పోయెను. కొంతకాలమునకు మాఘమాసం రాగా మాధవునకు ప్రీతికరమైన మాఘమాసం వచ్చెను అని సంతోషించి మాఘమాసమున మకర స్నానాదులు చేయుచు శ్రీ విష్ణుదేవుని పూజించుచు సాయంత్రం వరకు ఉపవసించి నక్షత్ర దర్శనము చేసి భుజించుచూ ఉండెను. గుహ్యకుడు యథాప్రకారముగా పుష్పముల కొరకు వచ్చి చెట్టు కొమ్మల మీద నిలచుండి పుష్పములు కోయుచూ ఉండెను. పుష్పములను కోయి తొందరచే నిర్మాల్యమును చూడక తొక్కెను. విష్ణు నిర్మాల్యమును తొక్కుట చేత గుహ్యకునకు ఆకాశగమన శక్తి నశించి ఆ చెట్టు కిందనే తిరుగాడుచు విచారించుచూ ఉండెను. శౌనకాదులారా, విష్ణు నిర్మాల్యముందు ఎంత మహత్యము కలదో గుహ్యకుడు నిర్మాల్యము తొక్కుట చేత పూర్వము చేసిన పుణ్యములన్నీ నశించి స్వర్గమునకు వెళ్ళుటకు సామర్థ్యము లేకపోయెను. దేవతలకే నిర్మాల్యమును తొక్కుట చేత పుణ్యములు నశించెను కదా. విష్ణు నిర్మాల్యము గాని శివ నిర్మాల్యము గాని ఏ దేవతా నిర్మాల్యమును గాని మనుషులు తొక్కిన ఎడల తాము చేసిన పుణ్యములు నశించి పాపాత్ములగుదురు అనుటకు సందేహము లేదు అని సూత మహాముని చెప్పగానే శౌనకాది మహామునులు గుహ్యకుని చరిత్రను పూర్తిగా చెప్పవలసిందే అని కోరిరి. అయితే స్కాందపద్మ పురాణాంతర్గత మాఘపురాణమందు ఏకాదశి మహత్యము గుహ్యకుని చరిత్ర ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తం. మరి ఇరవై ఆరవ అధ్యాయం నందు గుహ్యకుని మిగిలిన చరిత్రను చెప్పుకుందాం. సూత మహర్షి చెబుతున్నాడు, శౌనకాది మహామునులారా, గుహ్యకుని చరిత్రను చెబుతున్నాను వినుడు. ఆ విధంగా గుహ్యకుడు విష్ణు నిర్మా విష్ణు నిర్మాల్యమును తొక్కుట చేత స్వర్గమునకు వెళ్ళలేకపోయెను. విష్ణు భక్తుడు ప్రాతకాలమున పుష్పముల కొరకు వచ్చి పారిజాత వృక్షము కింద తిరుగాడుచున్న గుహ్యకుని చూసి, నీవు ఎవరవు? నీవు దొంగవు, ప్రతిదినము నా తోటలో పుష్పములను దొంగిలించుకుని పోవుచున్నావు అని అడిగెను. ఆ మాటలు గుహ్యకుడు విని, నేను దేవేంద్రుని దూతను, నీ తోట యందు గల పారిజాత పుష్పములు ప్రతిదినము తీసుకురావలసిందని ఆజ్ఞాపించినందువలన నేను తీసుకుని వెళ్ళుచుంటిని. నీవు ఈ రోజున విష్ణు నిర్మాల్యమును చెట్టు కొమ్మల యందు ఉంచితివి, నేను దానిని తొక్కితిని. అందువల్ల నాకు పుణ్యము నశించి స్వర్గమునకు వెళ్ళలేక ఇక్కడనే తిరుగాడుచున్నాను అని చెప్పెను.
విష్ణుభక్తుడు, ఓ దేవదూత, నేను నీ ఎడల అపరాధము చేసి తిని నీకు అపరాధము చేయుట చేత దేవేంద్రునకు నా యందు ఆగ్రహము కలుగును. అందువలన నాకు ఇహపర సౌఖ్యములు చెడును. కావున నన్ను కరుణించి నేను మీ కొరకు ఏ వ్రతమును చేయగలనో ఆనతివ్వండి. ఆ ప్రకారము వ్రతాదులను చేసి మీకు తగిన సహాయము చేయుదును అని చెప్పెను. గుహ్యకుడు చెప్పుచున్నాడు, ఓ విష్ణుభక్తుడా, నేడు మాఘశుద్ధ ఏకాదశి కావున నీవు నియమం ప్రకారము ఉపవసించి ఆ పుణ్యమును నాకు ధారపోయుము. అందువల్ల నాకు స్వర్గగమనము కలుగును. నీ కీర్తి లోకముల యందు వ్యాపించి ఉండును అని చెప్పెను. గుహ్యకుడు చెప్పిన మాటలు విని విష్ణుభక్తుడు ఇంటికి వెళ్ళి జరిగిన సంగతి అంతయు భార్యాపుత్రాదులకు చెప్పి, నేడు మాఘశుద్ధ ఏకాదశి, మీరందరూ యథావిధిగా ఉపవసించి శ్రీ విష్ణువును పూజించుటకు నాకు సహాయముగా ఉండవలసింది అని తన భార్యాపుత్రాదులతో చెప్పి యథావిధిగా మాఘస్నానాలను చేసి దారాపుత్రులతో కూడా శ్రీ మహావిష్ణువును పూజించుచు భజించుచు రాత్రి నాలుగు జాములు జాగారము చేయుచూ ఉండెను. ఈ కథ ఇట్లుండగా దేవేంద్రుడు గుహ్యకుడు పుష్పములు తేలేదని విచారించి వేరొక దూతను గుహ్యకుని వద్దకు పంపించి కారణము తెలుసుకుని రావలసిందని చెప్పెను. వాడు భూలోకమునకు వచ్చి గుహ్యకుని చూసి కారణం తెలుసుకుని ఆ సంగతి దేవేంద్రునకు విన్నవించెను. అంతట దేవేంద్రుడు మహావిష్ణువు వద్దకు వెళ్ళి నమస్కరించి నిలుచుండెను. అంతట మహావిష్ణువు దేవేంద్రుని కూర్చుండమని చెప్పి నీవు వచ్చిన పనిని చెప్పవలసింది అని అడిగెను. దేవేంద్రుడు చెప్పుచున్నాడు, ఓ మహావిష్ణువు, ఓ ప్రభు, నీవే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడవు, సృష్టి స్థితి లయకారకుడవు, పరదేవతా సమేతుడవైన బ్రహ్మస్వరూపుడవు, త్రికాల స్వరూపుడవు అయిన నీకు నేను వచ్చిన కార్యమును చెప్పగలనా? నీకే సమస్తము తెలియను. అయినను నీవు కోరితివిగాన నేను విన్నవించెదను. మహాత్మా, నాడు నీవు జగన్మోహనావతారము ధరించి అమృతమును దేవతలకు సురను రాక్షసులకు సమముగా పంచి ఆ అమృత కలశమును నా వద్ద ఉంచి అదృశ్యుడవైతివి కదా. అప్పుడు అమృత కలశము ఉంచిన తావునందు అమృత కలశము చెమర్చి రెండు బిందువులు భూమి మీద పడెను. ఆ బిందువులు భూమి మీద పడిన ప్రదేశమందు ఒక బిందువు నుండి పారిజాత వృక్షము, మరి ఒక బిందువు నుండి తులసి మొక్కయు పుట్టినవి. ఆ రెండు మొక్కలను ఆ సమీపమందు సేద్యము చేయుచున్న విష్ణుభక్తులను కాపు పెంచి వాటి చుట్టూ ఫలపుష్పాది వృక్షములు వేరుగా వేసి కాపాడుచుండెను. ఆ పారిజాత పుష్పముల కొరకు నేను గుహ్యకుడను వానిని పంపగా వాడు విష్ణు నిర్మాల్యమును ప్రమాదమును తొక్కి స్వర్గగమనమును పోగొట్టుకొనెను. వాడు నీ భక్తుడు కావున వానిని సమ్మతింపజేసి ఆ పారిజాత వృక్షము స్వర్గలోకములో ఉండునట్లు అనుగ్రహించి గుహ్యకుని రక్షించవలసిందని ప్రార్థించెను. ఆ మాటలు శ్రీ మహావిష్ణువు ఆలకించి దేవేంద్రుని పంపించి తాను మహాలక్ష్మిని వెంటబెట్టుకుని భూలోకమందున్న విష్ణుభక్తుని ఇంటికి వచ్చెను. ఆ విష్ణుభక్తులు దారాపుత్రాదులతో కూడా ఉపవసించి ఉండెను. కావున రాత్రి నాలుగో జాము కాగా పూజ చేయుటకు వెళ్ళి చేతులు జోడించి దారాపుత్రాదులతో కూడా శ్రీ మహావిష్ణువును భజించుచూ ఉండిరి. అంతటా శ్రీ మహావిష్ణువు పూజ చేయు ప్రతిమ నుండి ఉద్భవించి, ఓ భక్తుడా, నీకు కావలసిన వరంబులను కోరవలసిందని చెప్పెను. విష్ణుభక్తుడు అట్లు ప్రత్యక్షమైన మహావిష్ణువును పూజించి, మహాత్మా, నాకు దారాపుత్రాదులతో కూడా ముక్తినిమ్మని కోరెను. ఓ భక్తుడా, నీవు చేసిన ఈ మాఘశుద్ధ ఏకాదశి వ్రతపుణ్యమును గుహ్యకునకు ఇవ్వవలసిందని చెప్పి గుహ్యకునికి ఇప్పించి పారిజాత వృక్షమును స్వర్గమునందు ఉన్నట్లు దేవేంద్రునికి గుహ్యకునిచే పంపించి వేసెను. తులసి మొక్కను తాను పుచ్చుకుని, ఓ తులసి, నీవు భూలోకమునందు నివసించి నిన్ను పూజించు వారికి సకల కోరికలను ఇచ్చుచుండునట్లు, తులసి యందు పుట్టిన లక్ష్మిని మహాలక్ష్మికి సోదరిగా ఉండునట్లు ఏర్పాటు చేసి విష్ణుభక్తుని దారాపుత్రాదులతో కూడా స్వర్గమునకు పంపించి తాను మహాలక్ష్మి సహితముగా గరుడారూఢుడై వైకుంఠమునకు జనెను. ఓ మునిశ్రేష్ఠులారా, నాటి నుండి పారిజాతమునకు దేవతా పారిజాతము అని పేరు కలిగి స్వర్గమునందు ఉండెను. తులసి శ్రీ మహావిష్ణువు తాకిన భాగము కృష్ణవర్ణము కలిగి కృష్ణ తులసిగాను, తెల్లగా ఉండు భాగము లక్ష్మీ తులసిగాను కీర్తి పొంది భూలోకమునందు పూజించబడుచూ ఉన్నది. సురభాండము ఉంచిన తావున పొగాకు, గంజాయి మొక్కలు మొలచి అవి రాక్షసులచే పూజించబడుచూ ఉండెను. ఓ ఋషులారా, వింటిరి కదా మాఘశుద్ధ ఏకాదశి ఉపవసించుటకు ఎంత పుణ్యము కలదో. విష్ణుభక్తుడు దారాపుత్రాదులతో కూడా శ్రీ మహావిష్ణువుచే గౌరవించబడి స్వర్గసుఖములను పొందెను. ఇది స్కాందపద్మ పురాణాంతర్గత మాఘపురాణమందు గుహ్యకుని చరిత్ర అను ఏకాదశి మహత్యము ఇరవై ఆరవ అధ్యాయం సమాప్తం. వందే హంసమతీంద్రియం స్మరహరం వందే విరూపేక్షణం వందే భూతగణేశమవ్యయమహం వందేర్థరాజ్యప్రదం వందే సుందర సౌరభేయగమనం వందే త్రిశూలం ధరం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శివ శివ శంకర హర హర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.